దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఆరు ఏడు వచనాలు. వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి. ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకొచ్చును కనుక మీరు అట్టి వారితో పాలువారై ఉండకుడి. చూడండి, దేవుడు తన వాక్యం ద్వారా మనకి ఏదైతే తెలియచేస్తున్నారో ఆ యొక్క మాటల్ని మనము మన హృదయంతో గట్టిగా పట్టుకొని వాటి ప్రకారం మనము చేయవారిగా, జీవించేవారిగా ఉండాలి. దేవుడు ఏమంటున్నారు? వ్యర్థమైనటువంటి మాటల వలన ఎవరూ కూడా మిమ్మల్ని మోసపరచనివ్వకుండా చూసుకోనండి అన్నారు. అంటే ఈ లోకములో మరి ఎన్నో రకాలైనటువంటి మాటలు ఉన్నాయి. ప్రతిరోజు ప్రతి పురుషుడు, ప్రతి స్త్రీ ఎన్నో వేల కొలది మాటలు మాట్లాడుతూనే ఉంటారు. మరి ముఖ్యంగా స్త్రీలైనటువంటి వారు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అయితే దేవుడు కూడా అన్నారు కదా, విస్తారమైనటువంటి మాటల్లో దోషముండక మానదు అన్నారు. మరి తన నోటిని నాలుకను కాసుకొని భద్రం చేసుకునేవాడు అనేకమైన శ్రమల నుండి తప్పించుకోగలుగుతాడని కూడా దేవుడు సెలవిచ్చారు. అంతేకాదు, అనేక మంది మరి మాటలే కదా అని చెప్పి ఎంతగానో మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుంది? మరి మానవుడు మాట్లాడే ప్రతి మాటకి కూడా దేవుడికి మనము ఒక దినాల లెక్క అప్పగించవలసిన వారమై ఉన్నామని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కనుక మరి విస్తారమైన మాటలు మాట్లాడి దోషపూరితమైనటువంటి ప్రజలుగా ఉండొద్దు. కానీ మనం ఎంతో జ్ఞానము కలిగి ఎక్కడ మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు అనేది మనం ఎంతగానో జ్ఞానం కలిగి నడుచుకునేవారిగా ఉండాలి. దేవుడు ఎందుకు దివారాత్రము తన పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించమన్నారు అంటే, మరి ఆయన యొక్క వాక్యం ద్వారా ఎన్నో సంగతులను దేవుడు మనకు తెలియచేసినప్పుడు ఎలా జీవించాలి, ఎలా ఉండాలి అనేది మనకు వాక్యం ద్వారానే దేవుడు తేటతెల్లంగా తెలియచేస్తున్నారు. కనుక వాక్యాన్ని మనం ప్రతిరోజు ధ్యానించాలి. అప్పుడు మనకి దైవజ్ఞానం వచ్చి దైవజ్ఞానం ద్వారా మనము ఎలాగ నడుచుకోవాలి, ఎలా బ్రతకాలి లోకంలో అనేది ఎంతో మనకి తెలుస్తూ ఉంటుంది. కనుక దేవుడు అంటున్నాడు కదా, ఎవరో కూడా వ్యర్థమైన మాటల ద్వారా మిమ్మల్ని మోసపరచనివ్వకుండా చూసుకోనండి అన్నారు. అలాగే మనం కూడా వ్యర్థమైన మాటలు మాట్లాడి ఎవరిని మోసగించేవారు ఉండొద్దు, ఇతరుల వల్ల కూడా మనం మోసపోవద్దు. వ్యర్థమైన మాటలు మాట్లాడవద్దు, వ్యర్థమైన వాటి యందు మనం మనసు పెట్టవద్దు. కనుక వ్యర్థముగా జీవించి వ్యర్థముగా బ్రతికి ఉన్నప్పుడు దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి దిగివస్తుందని దేవుడు సెలవిస్తున్నారు. కనుక దేవుని ప్రజలుగా దేవుడు వాక్యం ద్వారా మనకేం నేర్పిస్తున్నారో అది నేర్చుకొని వ్యర్థమైన మాటలు మాట్లాడకుండా, వ్యర్థముగా జీవించకుండా దేవునికి ఇష్టలుగా మనము జీవించినప్పుడు దేవుడు మనల్ని బట్టి ఆనందిస్తారు. అది ఈ లోకంలో ఉన్నంత వరకు కూడా ఆ దేవునికి ఇష్టమైన జీవితం మనం జీవించిన ఆ విధానము మనకెంతో మేలుకరంగా ఉంటుంది. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్నాను బిడ్డల్ని మీ రక్తంతో కడిగి పవిత్రపరిచి పరిశుద్ధపరచండి. నీ వెలుగుతో, నీ ఆత్మతో, నీ శక్తితో, నీ ప్రభావంతో నింపండి. వారి జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులన్నిటి నుంచి నాయన మీరు వారిని విడిపించండి. వారికి నెమ్మది ఇవ్వండి. వాటిని ఎదుర్కొని దాటే శక్తిని వారికి ఇవ్వండి. ముఖ్యంగా నాయన వ్యర్థమైనటువంటి జీవితాన్ని జీవించకుండా, వ్యర్థమైన మాటల వల్ల మోసపోకుండా ఉండే జ్ఞానాన్ని, దైవ జ్ఞానాన్ని వారికి ఇచ్చి నడిపించండి. ఈ వారమంతా అయ్యా తన్ని పగలంతా నాయన రాత్రంతా, ఈ దినమంతా వారికి మీరు తోడుగా ఉండండి. పరిశుద్ధాత్మని సన్ని తోడుగా ఉంచండి. అయ్యా నీ బిడ్డల్ని పోషించండి, నడిపించండి, వారిని ఎంతో బలపరచండి ప్రభా. ఇదిగో తండ్రి నాయన వ్యర్థంగా ఎక్కువగా విస్తారంగా మాట్లాడకుండా వారి నోటి కంచి వేసుకునే జ్ఞానాన్ని వారికి ఇమ్మని, ఈ మాటలు మా వినికిడిలో దీవించమని యేసు నామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.